నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణకు మంగళవారం మరో అల్పపీడనం గండం పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో బెంగాల్, ఒడిశా తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదివారం రాష్ట్రంలోని కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. సోమవారం రాష్ట్రంలోని కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వానలు కురుస్తాయని అంచనా వేసింది. మంగళవారం రాష్ట్రంలోని ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగిలిన జిల్లాల్లో ఉరుముల మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. దేశంలో సెప్టెంబర్ నెలలోనూ సాధారణం కంటే ఎక్కువ వర్షాలే కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. సాధారణంగా ఏటా సెప్టెంబర్లో 167.9 మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తూ ఉంటుంది. ఈసారి అదే నెలలో సాధారణం కంటే 109% ఎక్కువ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని ఆదివారం IMD director general Mrutyunjay Mohapatra వెల్లడించారు. ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా 268.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణం కంటే 5% ఎక్కువ. తెలంగాణలో ఆగస్టు నెలలో 378.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సాధారణం కంటే ఇది 75% అధికమని, జూన్ 1 నుంచి ఇప్పటి వరకు 720.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది 26% అధికమని IMD వెల్లడించింది. దక్షిణ భారతదేశంలో ఆగస్టు నెలలో ఇప్పటి వరకు 250.6 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. సాధారణం కంటే ఇది 31% ఎక్కువ అని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో బెంగాల్, ఒడిశా తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆదివారం రాష్ట్రంలోని కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. సోమవారం రాష్ట్రంలోని కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వానలు కురుస్తాయని అంచనా వేసింది. మంగళవారం రాష్ట్రంలోని ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగిలిన జిల్లాల్లో ఉరుముల మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. దేశంలో సెప్టెంబర్ నెలలోనూ సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. సాధారణంగా ఏటా సెప్టెంబర్లో 167.9 మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తూ ఉంటుంది. ఈసారి అదే నెలలో సాధారణం కంటే 109% ఎక్కువ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని ఆదివారం IMD director general Mrutyunjay Mohapatra వెల్లడించారు. ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా 268.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది సాధారణం కంటే 5% ఎక్కువ. తెలంగాణలో ఆగస్టు నెలలో 378.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సాధారణం కంటే ఇది 75% అధికమని, జూన్ 1 నుంచి ఇప్పటి వరకు 720.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది 26% అధికమని IMD వెల్లడించింది. దక్షిణ భారతదేశంలో ఆగస్టు నెలలో ఇప్పటి వరకు 250.6 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. సాధారణం కంటే ఇది 31% ఎక్కువ అని వాతావరణ శాఖ స్పష్టం చేసింది.